రాష్ట్ర స్థాయి ఫోటోగ్రఫీ పోటీల్లో మూడు అవార్డులను సాధించుకున్నారు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ముచ్చర్ల విజయ్. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమాచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఫోటోగ్రఫీ పోటీల్లో Nalgonda Andhrajyothi senior photo journalist Mucharla Vijay category one విభాగంలో మహాలక్ష్మి మరియు రైతు భరోసా అంశాలపై రెండు కన్సలేషన్ బహుమతులను గ్రీన్ పార్క్ హోటల్లో సోమవారం ఉదయం సమాచార శాఖ మంత్రి Ponguleti Srinivas Reddy, press academy chairman Srinivas Reddy చేతుల మీదుగా రెండు అవార్డులను అందుకున్నారు. Telangana government photo journalist association ఆధ్వర్యంలో కూడా మరో కన్సలేషన్ అవార్డును పొందారు. ఈ వారంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అవార్డు తీసుకోనున్నారు. గతంలోనూ ఉత్తమ అవార్డులను గెలుపొందారు ముచ్చర్ల విజయ్.
ఆ తర్వాత ముత్యాల విజయ్ గారు, విజయ్ గారి తర్వాత బాలస్వామి గారు, గోపాల్ గారి తర్వాత శ్యామ్ కుమార్ గారు. అయ్యా కొందరు రిపీట్ అవుతున్నారు, వాళ్ళు మళ్ళీ రెడీగా ఉండాలి ఇక్కడే. జి బాలస్వామి గారు.
కష్టాల్లో వాళ్ళు అన్ని సర్దుకొని అన్ని సర్దేస్తాం.
ఓకే, ఈరోజు ప్రపంచవ్యాప్త ఫోటోగ్రాఫర్స్ డే ఆగస్టు నైన్టీన్త్. మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈరోజు రాఖీ పండగ కూడా మా ఫోటో ఉండదు. అంటే ఆ ఫోటోకి ఒక కళ తీసుకురావాలి అంటే ఆ ఫోటోగ్రాఫర్కు ఆ ఫోటో తీయాలని కుతూహలం ఉన్న ఆ పర్సన్ చాలా డెడికేటెడ్గా ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి తనకి కావలసిన పద్ధతిలో ఆ ఫోటోకి జీవం పోసే విధంగా అంత కష్టపడితేనే ఆ ఫోటో నిజంగా మనకి ఫోటోలాగా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఏర్పాటుకి ఆహ్వానిస్తే సుమారు నూట ఒక్క మంది, one nought one members, more than nine hundred పిక్చర్స్ని ఇవ్వటం జరిగింది. ఇప్పుడే ఆ ఎగ్జిబిషన్ ఓపెన్ చేసుకున్నాం. ఆ ఫోటోలన్నీ కూడా ఒక దరి నుంచి ఆ గ్యాలరీలో చూశారు. ఒక్క ఫోటోను మించి ఒక ఫోటో, ఒక సోదరుడు తీసిన ఫోటోను మించి ఇంకొక సోదరీమణి తీసిన ఫోటో చాలా అద్భుతంగా తీశారు. ఆ తీసిన దాంట్లో ఆ జీవకళ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.